ఫీజు దీక్షని ఏదైతుందో ఈ ఫీజును మీరందరూ కూడా మనకు మాట్లాడడానికి, మన మద్దతు తెలపడానికి మన సంఘాలు కానీ మన అన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా వస్తారు. వాళ్ళందరూ కూడా మన యొక్క దీక్షను ఉద్దేశించి కూడా మాట్లాడతారు. వాళ్ళందరూ వచ్చినప్పుడు కూడా మనం చాలా సైలెంట్ గా పద్ధతిగా ఉండాలి. ఎందుకంటే SFI అంటే క్రమశిక్షణ అని చెప్తూ ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ఈ క్రమశిక్షణ కలిగిన విద్యార్థులు కావచ్చు, విద్యార్థి సంఘం కావచ్చు, మీరందరూ కూడా అదే పద్ధతిలో ఉంటే వచ్చే వాళ్ళు చెప్తే వాళ్ళు ఏ సందేశం ఇస్తూ ఉన్నారు, మనం మీరు వచ్చి కూర్చున్నాం కాబట్టి వాళ్ళు ఇంతసేపు కూర్చున్నాం, మనం వాళ్ళ సందేశం ఏంటనేది కూడా మనం వినాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, మనకు సందేశం ఇవ్వడానికి వచ్చినటువంటి మనకు ఈరోజు SFI Nizamabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఫీజు దీక్షకు సంబంధించి మనకు ఈ యొక్క దీక్షకు సందేశం ఇవ్వడానికి వచ్చినటువంటి మా పార్టీ సెక్రటరీ రమేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఖబర్దార్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసేంత వరకు. ఇప్పుడు రమేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
విద్యార్థి సోదరి సోదరి మండలందరికీ నమస్కారం. ఈరోజు విద్యార్థులు చదువుకుంటూ కాలేజీల్లో ఉండాల్సినటువంటి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది అనేటువంటిది మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇళ్లలో తల్లిదండ్రులు అనేక ఆశలతోటి తమ పిల్లల్ని పాఠశాలలకు, కళాశాలలకు పంపిస్తారు. మా పిల్లలు బాగా చదవాలా, మంచి ఉత్తీర్ణులు కావాలా, భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు చేయాలా, తమ కుటుంబాలని పోషించాలా అనేటువంటి ఆలోచనతోటి మనల్ని చదివిస్తూ ఉన్నారు. మరి తల్లిదండ్రుల యొక్క ఆశల్ని అడియాశలు చేయకుండా బాగా చదువుకోవటం కోసం ఈరోజు మీరందరూ కాలేజీల్లో, స్కూళ్ళల్లో, హాస్టల్స్లో ఉంటూ చదువుకుంటా ఉన్నారు. కానీ చదువుకోవటానికి పోయినాక అటు యాజమాన్యాలు కానీ అధికారులు కానీ మీరు ఫీజు కడితే ఎగ్జామ్ రాయాలా, ఫీజు కడితే కాలేజీకి హాజరు కావాలా అనేటువంటి పద్ధతుల్లో రోజు అడిగేటువంటి పరిస్థితి ఎందుకు వస్తా ఉన్నది? బాగా డబ్బులుండి బాగా ఆస్తులుండి కట్టలేని పరిస్థితి ఏం కాదు. అనేక ఇబ్బందులు పడుతూ కుటుంబాల్లో ఉంటున్నటువంటి వాళ్ళకి ఈరోజు ప్రభుత్వ కాలేజీలు, ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ హాస్టళ్ళని పెంచాల్సినటువంటి ప్రభుత్వాలు పెంచకపోవటంతో, సరైనటువంటి సౌకర్యాలు వసతులు కల్పించకపోవటంతో ఈరోజు ప్రైవేట్ కాలేజీల్లో చేరినటువంటి వాళ్ళకి బీసీ, ఎస్సీ, ఎస్టీ తరగతులకు సంబంధించినటువంటి బలహీన వర్గాలకి ఈరోజు ప్రభుత్వం మేమే విద్యను నేర్పిస్తాం, దానికి కావాల్సినటువంటి స్కాలర్షిప్లు ఇస్తాం అనేటువంటి వాగ్దానాలు చేసి ఎన్నికల్లో పోటీ చేసి మన మీ తల్లిదండ్రులతోటి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఫీజులు చెల్లించక యాజమాన్యాలు రోజు విద్యార్థుల్ని అడుగుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వమే సకాలంలో కనుక ఈ ఫీజు రియంబర్స్మెంట్ ని చేస్తే మనకి రోడ్ల మీద వచ్చి కూర్చునే పరిస్థితి ఉండేది కాదు. మరి ఈరోజు ప్రభుత్వాల యొక్క కనీస బాధ్యత పిల్లలందరికీ మంచి విద్య, మంచి వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది. ఈరోజు వైద్యం అందించాలంటే ప్రభుత్వ హాస్పిటళ్లు నిర్మించాలా, డాక్టర్లని నియమించాలా, మందుల్ని, ల్యాబొరేటరీస్ని ఏర్పాటు చేయాలా. కానీ ప్రభుత్వ హాస్పిటళ్ళకు పోతే సరిగా డాక్టర్ ఉండరు, సరిగా మందులు ఉండవు, టెస్టులు చేసుకోవడానికి సరైనటువంటి ల్యాబొరేటరీ ఉండదు. కాబట్టి అక్కడికి పోతే మన జబ్బులు తగ్గుతాయో లేదని ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లోకి పోయేటువంటి పరిస్థితి వచ్చింది. అట్లనే స్కూళ్ళల్లోకి, కాలేజీల్లోకి చదువుకోవడానికి పోదాం అని అంటే ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ ఈరోజు సరైనటువంటి సిబ్బందిని నియమించక డబ్బులు కట్టినాక అన్ని సౌకర్యాలు అందుతూ ఉన్నాయి. కానీ పేదోళ్ళు చదువుకునేటువంటి విద్యాలయాల్లో ఈరోజు ప్రభుత్వాలు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఈరోజు విద్యార్థులు మనశ్శాంతిగా చదువుకోవటానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వాలు సృష్టిస్తూ ఉన్నాయి.
ఈ విషయాల్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అది నిన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా, ఈరోజు దేశంలో బీజేపీ అధికారంలో ఉన్నా ఏం చేస్తా ఉన్నారు, ఎవరి ప్రయోజనాల కోసం ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి అనేటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం.
ఉద్దేశించి పార్టీ కార్యదర్శి గారు మనకు అనేక విషయాలను ప్రొఫెసర్ చెప్పారు. అంటే మనం ఇప్పుడు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం, వాటి పరిష్కారం ఏంది, మనం ఏం చేయాలి, ఈ రోడ్డు మీద ఎందుకున్నాం అనేసి అనేక విషయాలను క్లుప్తంగా చెప్పారు. మరొకసారి పార్టీ కార్యదర్శి గారికి మన SFI విద్యార్థి సంఘం తరఫున నుంచి ధన్యవాదాలు. ఇప్పుడు ఐద్వా జిల్లా కార్యదర్శి కామ్రేడ్ సుజాత గారు మాట్లాడతారు మన ఫీజు దీక్షను ఉద్దేశించి.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకు అందరూ కూడా ఐద్వా జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చి ఎంతోమంది నిరుపేద విద్యార్థులకు విద్యను దూరం చేస్తున్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క కాలేజీలలో ప్రైవేట్లో చదువుకుందామంటే లక్షల రూపాయలు ఫీజులు కట్టలేని పరిస్థితి. గవర్నమెంట్ కాలేజీలలో చదువుకుందామంటేనేమో సబ్జెక్ట్ వైజ్గా టీచర్లు లేని పరిస్థితి ఇంకా ఇప్పటికి కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రేపు ఏదైతే మన వాళ్ళందరూ చెప్తుంటారో రేపటి తరానికి మన విద్యార్థులు రేపటి తరానికి మన భారతదేశ పౌరులు అని చెప్పుకుంటారు తప్ప ఎక్కడ కూడా ప్రతి ఒక్కరికి కూడా విద్య అందించే విషయంలో మాత్రం చాలా నిర్లక్ష్యం వహిస్తున్నాయి ప్రభుత్వాలు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మన పరిస్థితులు మారలేని పరిస్థితిలో మనం అందరం కూడా ఉన్నాం. విద్య, వైద్యం, ఉద్యోగం ఎంత ముఖ్యమో మనందరికి కూడా తెలుసు. రేపు రానున్న కాలంలో మనతో పాటు యువతరం అంటే ఇంకా మీకన్నా చిన్న వాళ్ళు కూడా మన భవిష్యత్తులో చాలా చదువుకొని విద్యావంతులుగా ఉద్యోగం సంపాదించాలి అని అంటే మంచి విద్య అవసరం. ఆ విద్య కోసం అట్లాగే ఫీజులు, కనీసం ఫీజులు కూడా నియంత్రించే పరిస్థితిలో ఈ ప్రభుత్వాలు లేవు. కాబట్టి మనం ఎక్కడికక్కడ అందరితో పాటు మనం ఉంటే కాదు. అందుకే SFI ఒక లక్ష్యంగా పనిచేస్తూ ఉంటుంది, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు అని. అంటే మనం చదువుకుంటూనే పోరాటాలు చేస్తే తప్ప మన హక్కులను మనం సాధించుకునే పరిస్థితి ఇప్పుడు లేదు. కాబట్టి రేపు రానున్న కాలంలో మీరందరూ కూడా
జిల్లా కార్యదర్శి గారు మనకు అనేక విషయాలను తెలియజేశారు. మనకు సంఘీభావం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు. పార్టీ జిల్లా కార్యదర్శి రమేష్ బాబు గారిని పూలమాలలు వేయాల్సిందిగా కోరుతున్నాం విఘ్నేశ్వర గారికి.
వర్ధిల్లాలి భారత విద్యార్థి ఫెడరేషన్ SFI.
అధ్యక్షులు నాగేశ్వరరావు గారిని గోవింద్కి పూలమాలలు వేయాల్సిందిగా కోరుతున్నాం. ఇది మన క్రమశిక్షణ ఉన్నది కాబట్టి అటువంటి ఇవ్వరు.
దీపికకు మహిళా సంఘం నాయకురాలు సుజాత,
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి విద్యాశాఖకు మంత్రిని.
అట్లాగే భూపాలపల్లి జిల్లా కార్యదర్శి రాజుని గోపాల్కి దండేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా.
SFI
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను.
వివిధ కాలేజీలకు సంబంధించినటువంటి విద్యార్థుల సోదరులందరికీ, ప్రజలందరికీ నమస్కారాలు. సో మీరు వచ్చిన వాళ్ళంతా మీరు వచ్చారా ఎట్లా వచ్చారా నాకు తెలియదు. అయితే మీ అందరికీ మీకు మీరు రావడం సంతోషం. ఒకవేళ మీరు రాకుండా ఏదో కాలేజీ యాజమాన్యం పంపించారు కాబట్టి వస్తే వచ్చినందుకు అది కూడా సంతోషమే. కానీ మీకు తెలుసుకోవడం కోసం మాత్రం నేను మాట్లాడాలనుకున్నాను. ఇవాళ మన SFI రాష్ట్ర నాయకత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో విద్యార్థులు పడుతున్నటువంటి ఫీజుల రియంబర్స్మెంట్ విషయంలో కానీ స్కాలర్షిప్ విషయంలో కానీ ఏవైతే ఉన్నాయో వాటిపైన పిలుపు ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు ఇక్కడ కూర్చొని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అన్ని జిల్లాల్లో కూడా ఇది జరుగుతూ ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అనుకోవచ్చు, కొంతమందికి ఆర్థికంగా ఎంప్లాయ్మెంట్స్ ఉన్నటువంటి పేరెంట్స్ ఉండొచ్చు, లేదు కొంత భూములుండి మా పేరెంట్స్ ఇబ్బంది లేదు మేము ఫీజులు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఉండవచ్చు, లేదు మాకు రీఎంబర్స్మెంట్ కూడా వస్తే వచ్చినప్పుడు వస్తుంది లేకపోతే లేదని కూడా అనుకోవచ్చు. అయితే ఇక్కడ మనం చేస్తుంది ఇక్కడ కూర్చున్నటువంటి కేవలం కొద్ది మంది కోసం కాదు, ఈ రాష్ట్రంలో చదువుతున్నటువంటి లక్షలాది మంది విద్యార్థులకు సంబంధించినటువంటి వాళ్ళ కోసం మనం ఇక్కడ మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు కేవలం మీ కాలేజీకి సంబంధించినటువంటి దానికోసం కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి మనలాంటి చదువుకున్న విద్యార్థుల మనకి ఇక్కడ తల్లిదండ్రులు కొద్ది మందికి జీతాలు ఉండవు, ఉద్యోగులు అయి ఉండొచ్చు, లేకపోతే ఆర్థికంగా కొద్దిగా గొప్ప బలమై ఉండొచ్చు.
కనీసం తినడానికి తిండి లేనటువంటి లక్షలాది మంది విద్యార్థులు, పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఇక్కడ కూర్చున్నారని మీ అందరికీ గుర్తుపెట్టుకోవాలి. మీ అందరికి తెలుసు, ఇవాళ సంక్షేమ హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థులకి ఎంత ఇస్తున్నారు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్? ఇవాళ మనం అంతా టిఫిన్ చేస్తూ ఉంటాం, లేదా హోటల్కి వెళ్ళి ఛాయ్ తాగుతుంటాం, లేదు కనీసం మనం ఏ రకమైనటువంటి హోటల్లో తిన్నా ఏ భోజనం చేస్తే ఎంత ఉందో మీకు తెలుసు. పక్కనే వెళ్తే అఖిల హోటల్ ఏదో ఉంటది, ఒక భోజనం కనీసం 200 రూపాయలు తక్కువ తక్కువ ఉంటది. లేదు ఇక్కడ పక్క ఉంటది, చిన్న హోటల్కి వెళ్తే కనీసం 50 రూపాయలు ఉంటది. కానీ హాస్టల్లో చదువుకున్నటువంటి అమ్మాయిలకి అబ్బాయిలకి ఇస్తున్నంత ఎంత అంటే 16 రూపాయలు. 16 రూపాయలు రోజుకి. లేదు ఇప్పుడు పెరుగుంటే 30 రూపాయలు ఉండొచ్చు, నాకు I don't know, when I was SFI I know that time only. ఇప్పుడు 30 రూపాయలు ఉండొచ్చు. అది ఒక్క పూట కాదు, రోజు మొత్తానికి. ఒక రోజు మొత్తానికి 30 రూపాయలు డబ్బులతో 3 పూట్ల తిండి తినాలంటే ఆ డబ్బులు కూడా రాకపోతే హాస్టల్లో హోటల్ ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఆ తిండి లేదు, ఆ 3 పూటలు పెట్టాల్సిన తిండి కూడా సక్రమంగా పెట్టకపోతే బలహీనత ఎంత ఉంటుందో మీ అందరికీ తెలుసు. కానీ వాళ్ళ కోసం మనం ఇక్కడ కూర్చున్నామని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. దాంతోపాటు ఇవాళ మన ఎవరైతే ఉన్నామో కాలేజీకి వెళ్ళాలన్నా రావాలన్నా బస్ పాస్ కట్టలేక, కనీసం హాస్టల్కి వస్తే హాస్టల్లో ఉండలేక, ఫీజులు కట్టలేక చదువులు పనిచేసినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ఎంతో మంది రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరి కోసం మనం ఇక్కడ కూర్చున్నామని చెప్పేసి మీరు అందరూ ఇవాళ తిండికి లేక, కనీసం బతకడానికి కూడా అవకాశం లేక, టాలెంట్ ఉండి కూడా కాలేజీలు పోక స్కూలుకు పోక ఉన్నటువంటి విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ కోసం మనం అర్థం చేసుకోవాలి. మీ అందరికి తెలియాల్సిన అంశం ఏంటంటే, మన కాలేజీలు నడుస్తున్నాయి అంటే మనం కట్టే ఫీజుల మీద మాత్రమే నడుస్తా ఉన్నాయి. మనం కట్టే ఫీజుల ద్వారా మనకి పాఠాలు చెప్పేటువంటి లెక్చరర్కు జీవనోపాధి కలుగుతున్నాయని మీ అందరూ తెలుసుకోవాలి.
మనం స్కాలర్షిప్ రాకపోతే మన ఎడ్యుకేషన్ నాణ్యత ఎట్లా కొనసాగుతుంది? మనం ఇప్పుడే ఎడ్యుకేషన్ అంతంత మాత్రం బయటకు పంపిస్తున్నాం. అవునా? అవన్నీ లేకపోతే ఏ విధంగా ఉంటుంది? కాబట్టి ఇవన్నీ అమూల్యమైన మాటలు మనకు SFI రాష్ట్ర మాజీ అధ్యక్షుడు నాగేశ్వర చెప్తున్నారు. ఆయన మళ్ళీ
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను నియమించాలి విద్యాశాఖ మంత్రిని. సిగ్గు సిగ్గు ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడమా? సిగ్గు సిగ్గు ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడమా? పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు వెంటనే పెంచాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు వెంటనే ఖబర్దార్. SFI SFI We want justice. We want justice. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను.
ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, పట్టించుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగాన్ని వెంటనే పోరాడదాం. విద్యారంగాన్ని పట్టించుకునేంత వరకు పోరాడదాం. విద్యారంగాన్ని పట్టించుకునేంత వరకు We want, we want SFI, SFI. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా. భారత విద్యార్థి ఫెడరేషన్ SFI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా స్థానిక ఎన్టీఆర్ చౌరస్తాలో మేము ఫీజు దీక్షను నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ విద్యారంగం ఇవాళ కుంటుపడిపోయిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఇవాళ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను గత 3 సంవత్సరాల నుండి ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం లేదు. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల కాకపోవడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులు పడడం జరుగుతుంది. దాంతోపాటుగా దీనివల్ల ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇంటర్మీడియట్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, ఇవాళ చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. దాంతోపాటుగా ఆ ప్రైవేట్ కాలేజీలు ఈ విద్యార్థులను కూడా స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్లు రాలేదని చెప్పి, ఫీజులు కట్టలేదని చెప్పి టీసీలు అడిగితే వాళ్ళపైన కూడా వారిని ఇబ్బందులు పెడుతున్న స్థితి ఇవాళ నిజామాబాద్ జిల్లాలో మనం చూస్తున్నాం. వెంటనే నిజామాబాద్ జిల్లాలో ఉన్న 200 కోట్ల బకాయిలను విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా 8,158 కోట్లున్నాయి, వాటిని వెంటనే రేవంత్ సర్కార్ విడుదల చేయాలి. ఇప్పటి వరకు కూడా కనీసం ఇవాళ విద్యాశాఖకి ఇవాళ మంత్రిని ఇవాళ నియమించని పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుంది. ఒక పక్క వైన్స్లకు ఇవాళ ముఖ్యమంత్రి గారు మంత్రిని పెడుతున్న పరిస్థితి, కానీ ఇవాళ విద్యారంగాన్ని అభివృద్ధి చేసే విద్యారంగానికి ఇవాళ మంత్రులు కేటాయిస్తలేరు. వెంటనే ఇవాళ విద్యాశాఖకు మంత్రిని కేటాయించాలి. దాంతో పాటుగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి. దాంతోపాటుగా పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు ఏవైతున్నాయో వాటిని పెంచాలని చెప్పి SFIగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇవాళ నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చిందో దాన్ని వెంటనే తెలంగాణ రాష్ట్రంలో అమలు కాకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో చట్టం చేయాలని చెప్పి SFIగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రేపు భవిష్యత్తులో ఈ నెల 30 తేదీన మేము జిల్లా కలెక్టరేట్ను నిర్వహించే పరిస్థితి ఉంది. కాబట్టి అప్పటి వరకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయకపోతే తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు, మీ భర్తం పడతామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. SFI SFI SFI.
జిందాబాద్, జిందాబాద్,
SFI చదువుతూ పోరాడు.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఆధ్వర్యంలో స్థానిక ధర్నా చౌక్ దగ్గరలోని రాష్ట్ర కమిటీ పిలుపు ఏదైతే ఉందో ఫీజు దీక్షని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే స్కాలర్షిప్ ఫీజు పెండింగ్లో ఉన్నాయో 840 కోట్లు వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని, ఈరోజు రాష్ట్రంలో ఖైదీలకు వైన్స్ తాగుబోతులకు ఉన్నంత విలువ విద్యార్థులకు లేదనేసి ఈరోజు ఎంతో సిగ్గుచేటైన పరిస్థితి ఉంది. దాంతో పాటుగా అద్దె భవనాలలో ఉండి భవన నిర్మాణాలు కుప్పకూలిపోతున్న పరిస్థితుల్లో విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి సొంత భవనాలు అందించాలని, ఏవైతే మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచారో అవి వాళ్ళకి పూర్తి స్థాయిలో అందడం లేదు. అదేవిధంగా అవి వాటికి సరిపోవడం లేదు. దాంతోపాటుగా వాటిని ఇంకా 3000కు పెంచాలనేసి కోరుతా ఉన్నాం. లేదంటే దీన్ని పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిర్వహిస్తాం. దాంతోపాటుగా ఏవైతే కాలేజ్ హాస్టల్స్ మౌలిక సౌకర్యాలు ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాలని, దాంతోపాటుగా విద్యార్థినులకు శానిటరీ నాప్కిన్స్ గవర్నమెంట్ గతంలో ఇస్తుండే, ఇప్పుడు వాటిని మానేసిండ్రు. దాన్ని వెంటనే కంటిన్యూ చేయాలని, ఏదైతే పాత గవర్నమెంట్ 72 కోట్లు విడుదల చేసింది దాన్ని ఆపేసిర్రు కాబట్టి దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి వాటిని కూడా ఇవ్వాలని, లేని పక్షంలో భవిష్యత్తులో కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని ఈ సందర్భంగా గవర్నమెంట్ని హెచ్చరిస్తా ఉన్నాం.